హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు ఈ సంవత్సరం మేము కృష్ణాష్టమి ఎలా చేసుకున్నామో చూపించబోతున్నాను. మా కృష్ణుడు గోపికల్ని చూపించబోతున్నానండి. ఇలా రెడీ చేశానండి పిల్లలని. టూ టు త్రీ అవర్స్ పట్టిందండి వీళ్ళని రెడీ చేసిన టాలకు. దక్షబాబు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు. దక్షబాబు మాత్రం బాగానే ఫోటోలు తీపించుకున్నాడండి. వీళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి కొంచెం బాగా తీపించుకున్నారు. వాడు చిన్న పిల్లోడైనా బాగానే తీపించుకున్నాడండి. ఇది జషు క్రియేటివిటీ అండి. తర్వాత కొన్ని పిక్స్ తీసాము. జషునే ఫస్ట్ రెడీ చేశానండి, అందుకని తన చున్నీ అంత సరిగా లేదు. లాస్ట్లో దక్షబాబుని రెడీ చేశాను.
Thanks for watching.